అందుకనే
పాకిస్తాన్కి అమెరికా ఇచ్చినటువంటి F-16 లాంటి యుద్ధ విమానాన్ని సైతం నిన్న మన ఇండియన్ డిఫెన్స్ సిస్టమ్ సక్సెస్ఫుల్గా బ్రేక్ చేయగలిగింది. అది పేలిపోయింది. దానిలో ఉన్నటువంటి పైలట్ని ప్రాణాలతో పట్టుకోగలిగింది ఇండియన్ ఆర్మీ. అట్లాంటి ఒక సిచ్యువేషన్ అంటే F-16 సైతం బ్రేక్ చేయగలిగేటువంటి ఒక మెకానిజం ప్రస్తుతం మన ఇండియన్ ఆర్మీ దగ్గర ఉంది. అంత కాన్ఫిడెంట్గా మనం ఉండొచ్చు అని చెప్పి అనుకోవచ్చా?
F-16 కాదండి, వాళ్ళు F-21, F-17, F-35 ఇటువంటి విమానాలు వచ్చినా కానీ మనకి బ్రేక్ చేయగలిగే కేపబిలిటీ ఉంది. చెప్పండి.
సో
వివి రావు గారు, ఇప్పుడు మన దగ్గర ఉన్నంత సైనిక బలం వాళ్ళ దగ్గర లేదు, మన దగ్గర ఉన్నంత అత్యాధునిక ఆయుధాలు వాళ్ళ దగ్గర లేవు, మన దగ్గర ఉన్న డిఫెన్స్ సిస్టమ్ వాళ్ళ దగ్గర లేదు. బట్ స్టిల్ పాకిస్తాన్ ఫైట్ చెయ్యాలని కోరుకోవడం వెనుక దాని బలం ఏంటి? పాకిస్తాన్ బలం ఏంటి? అసలు ఏం చూసుకుని మొండి ధైర్యంతో ముందుకు వస్తుంది? అంత అత్యాధునిక ఆయుధాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి నిజంగా?
వాళ్ళకున్న అత్యాయుధ ఆయుధాలు, వాళ్ళకున్న మిలిటరీ, వాళ్ళకున్న ప్రాక్టీసు దాని మీద ఆధారపడట్లేదు. వాళ్ళు రెండు విషయాల మీద ఆధారపడుతున్నారు. ఒకటి టెర్రరిజం. ఇండియాలో ముస్లిం పాపులేషన్ కన్సిడర్గా ఉంది. ఇండియా వాళ్ళని మనం రెచ్చగొట్టచ్చు, ఇండియాలో అల్లకల్లోలం సృష్టించవచ్చు, దీనివల్ల మనం ఇండియాని కంట్రోల్ చేయొచ్చు. అది ఫస్ట్. అది లాస్ట్ 1989 నుంచి చేస్తూనే వచ్చారు. అంటే దాదాపు ఇప్పుడు 36 ఇయర్స్ అయిపోయిందండి. అంతకుముందు కూడా చాలా మంది ముష్కర్ తూగలు పంపించారు, కానీ ఇంత సీరియస్గా ఆర్గనైజ్డ్ విధంగా ప్రొఫెషనల్గా చేయలేదు. అదే ఫస్ట్ వాళ్ళు. సెకండ్ థింగ్ ఏంటంటే వాళ్ళు చైనాకి దాదాపు రిసోర్సెస్ అన్నీ అమ్మేశారు. సిపెక్ రోడ్డు కట్టుకొని ఇచ్చారు. దాని ద్వారా ఇండస్ట్రీస్ రావడం మొదలుపెట్టినాయి, చైనా ఇండస్ట్రీస్. ఆ hydro electric power stations China కట్టుకోవడం మొదలుపెట్టింది. కట్టుకుని పాకిస్తాన్కే కరెంటు ఎక్కువ రేటు తోటి అమ్మడం మొదలుపెట్టింది. దీనివల్ల ఏంటంటే చైనాకి బాగా ఇన్కమ్ ఉంది. అలాగే గ్వాదర్ పోర్ట్ మొత్తం కట్టుకోమని చెప్పి చైనాకి ఇచ్చేసింది. ఈ గ్వాదర్ పోర్ట్ రావడం వల్ల మొత్తం సౌత్ చైనా సీ దగ్గర నుంచి ఇండియా మహాసముద్రంలోకి రావాల్సిన రూట్ అంతా తగ్గిపోయి కేవలం ల్యాండ్ రూట్ ద్వారా, ఒకవేళ రైల్ నెట్వర్క్ డెవలప్ అయిన తర్వాత రైల్ నెట్వర్క్ రూట్లో కూడా గ్వాదర్ వరకు తీసుకొచ్చి డిస్టెన్స్ని చాలా తగ్గించుకునే అవకాశం ఉంది.